నమస్తే, welcome to Red T V. నేను వంశీ. కర్ణాటకలో ఒక దారుణం జరిగింది. కన్న తండ్రే కన్న కూతుర్ని గొంతు నిమిలి మరి చంపేశాడు. మరి ఎందుకు ఆ కూతురు ఏం పాపం చేసింది? ఆ కూతుర్ని ఎందుకు చంపేశాడు ఆ కన్న తండ్రి? మరి కన్న తండ్రి కంటే కసాయి తండ్రి అంటాం అనేది ఒక బెటర్ అనిపిస్తుంది నాకు. ఎందుకు తప్పులేదు తండ్రిని అలా అనడంలో, ఎందుకంటే పరువు హత్య. కర్ణాటకలో ప్రేమించిందని, కులాంతర వివాహం అని, వేరే క్యాస్ట్ అని ఈ విధంగా భావించి కూతురు తన మాట వినట్లేదని కూతుర్ని గొంతు నిమిలి చంపేశాడు. నా కూతురు నా మాట వినలేదు, ఆత్మహత్య చేసుకుందని క్రియేట్ చేయడానికి ట్రై చేసిన తండ్రి తన గొంతు నిమిలి చంపేసిన తర్వాత నోట్లో పురుగుల మందు పోసాడు. అంటే తన అంతకు తనే చనిపోయింది, బలవన్మరణానికి పాలుపడ్డది, ఆత్మహత్యకు పాలుపడ్డది, ప్రేమించింది నేను వద్దని బెదిరించినందుకు చెప్పినందుకు నా మాట వినకుండా ఇలా సూసైడ్ చేసుకుందని క్రియేట్ చేయడానికి ట్రై చేశారు. కానీ అప్పటికే పోలీసులకు సమాచారం అందింది. పోలీసులు ఎమ్మటే ఘటనా స్థలానికి వెళ్ళారు. పోలీసుల విచారణ ప్రకారం చూస్తే మనకు గొంతు నిమిలినట్టు ఇక్కడ అంతా కనిపిస్తుంది అక్కడ. మరి కులాంతర వివాహం చేసుకుంటే తప్పేంటి? మరి మనం ఏ సమాజంలో ఉన్నాం, ఏం జరుగుతుంది ఇంకా ఇక్కడ? పరువు హత్య, కేవలం పరువు పోతుందని ఒక ఆలోచనతో కన్న తండ్రి కన్న కూతుర్ని చంపేశాడు. ఫుల్ డీటెయిల్స్లోకి వెళ్దాం ఒకసారి, పూర్తి వివరాల్లోకి వెళ్దాం మనం ఒకసారి. రైట్, కర్ణాటకలో ఈ విషయం జరిగింది. శంకర్ అనే తండ్రి, కవిత తండ్రి, ఇంకా తనతో కవితకి ముగ్గురు అక్కలు ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి తను వేరే వాళ్ళు వెళ్ళిపోతే ఈ ముగ్గురికి పెళ్లి చేయలేనేమో, నా కూతుర్లకి పరువు పోతుందేమో, వీళ్ళిద్దరికి ముగ్గురికి పెళ్లి కాదేమో, ఎలా చేయాలని అర్థం కాక పరిస్థితిలో చేసినట్టుగా చెప్తున్నా. మరి వేరే ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకుంటే పరువు ఏం పోతుంది, ఎక్కడ పోతుంది? ఈ సమాజంలో ఇంకా పరువు, తర్వాత కులం ఇవన్నీ ఇంకా ఉన్నాయంటే ఖచ్చితంగా ఉన్నాయి. ఇవన్నీ మైండ్లో పాతుకుపోయిన కొన్ని మందికి. మరి మన వాళ్ళని మనమే చేసుకోవాలి, వేరే వాళ్ళని చేసుకోకూడదని. మరి కవిత ఏం పాపం చేసిందని గొంతు నిమిలి కన్న కూతుర్ని కసాయి తండ్రి చంపేశాడు. మరి ఈ ఇది ఈ సంఘటన బయటికి రాకూడదని నా కూతురు తనంతరకు తనే చనిపోయిందని నోట్లో పురుగుల మందు పోయడానికి ట్రై పోసాడు. నా కూతురు చనిపోయింది, ఇలా వేరే వాళ్ళని ప్రేమిస్తానని చెప్పినప్పుడు నేను వద్దని చెప్పినా నా మాట వినలేదు, నన్ను బెదిరించడం కోసం తను ఆత్మహత్య ప్రయత్నానికి బా చేసినట్టుగా క్రియేట్ చేశాడు దాన్ని. కానీ అది అప్పటికే పోలీసులు ఆ సమాచారం అందింది, వచ్చారు, తండ్రిని అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. తండ్రితో పాటు ఇంకొక ఇద్దరు వ్యక్తుల మీద అనుమానంగా ఉన్నట్టుగా పోలీసులు వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ జరుగుతున్న విషయాలు మనం చూస్తే కేవలం పరువు హత్య, ప్రేమించిందని కూతురు తన మాట వినలేదని చంపేశారు. సరే, మా ప్రతినిధుల్లో ఒకసారి మాట్లాడే ప్రయత్నిద్దాం ఆదిత్యతో. మనం కన్న తండ్రి ఎందుకు చంపేశాడు అడిగే ప్రయత్నం ఒకసారి. ఆదిత్య, అసలు ఏం జరిగింది, ఏంటి అసలు కన్న తండ్రి ఎందుకు కసాయి తండ్రిలాగా మారి కవితను ఎందుకు చంపేశాడు?
రైట్ వంశీ, కర్ణాటకలో ఇది ఒక విషాదకరమైన సంఘటన అని చెప్పుకోవాలి. పరువు కోసం అని చెప్పేసి కూతురు ప్రాణాన్ని తీసేశాడు ఒక తండ్రి. అంటే ఈ మధ్య కాలంలో పరువు హత్యలు మనం బాగా చూస్తున్నాం పెరిగిపోవడం. అంటే ఆ కులం తక్కువ వ్యక్తిని అని చెప్పేసి ప్రేమించిందని చెప్పేసి ఈ రకంగా చంపేస్తున్న ఘటనలు మనం ఎన్నో చూస్తాం. మన ఏరియాలో, తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్ లో జరగడం ఇలా రకరకాలుగా జరుగుతున్నాయి. ఇప్పుడు ఇది వచ్చేసి కర్ణాటకలో జరిగింది. కాలబుర్గ తాలూకా మేలకుంటలో ఇది జరిగింది. ఇది కర్ణాటకలో ఉంది. సో ఆ లింగాయత్ వర్గానికి చెందిన కవిత అనే ఒక అమ్మాయి కురుబు వర్గానికి చెందిన మాలప్పతో ప్రేమాయణం అయితే సాగించింది. వీళ్ళిద్దరూ ఆ ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకుందాం అని కూడా అనుకున్నారు. కాకపోతే ఇది కులాంతర వివాహం కాబట్టి ఆ వీళ్ళ తండ్రి, అమ్మాయి తండ్రి శంకర్ ఎవరైతే ఉన్నారో అతను ఒప్పుకోలేదు. మా కూ మా అమ్మాయి ఈ విధంగా వేరే కులానికి చెందిన వ్యక్తిని ప్రేమించింది అని చెప్పేసి ఆయన దీన్ని ఒప్పుకోకుండా కూతురుని అయితే బెదిరించడం జరిగింది, దీన్ని ఒప్పుకో అని చెప్పేసి. అయితే ఇంట్లో ఒప్పుకోకపోవడంతో వాళ్ళు పారిపోవడానికి అయితే సిద్ధపడిపోయారు. సో అలా ప్రియుడితో పారిపోయేందుకైతే కవిత ఒక ప్రయత్నం అయితే చేసింది. సో ఈ ప్రయత్నం ఆ విఫలమైందని చెప్పుకోవాలి. ఈ విధంగా తన కూతురు వేరే కులానికి చెందిన వ్యక్తితో ప్రేమాయణం నడిపిస్తుందని, అతో వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేసిందని చెప్పేసి తన తండ్రికి ఏమాత్రం నచ్చక తన కూతుర్ని చంపేసే ఒక ప్రయత్నం చేశాడు. చంపేశాడు కూడా. సో గొంతు నులిమి ఆ ఊపిరి తీసేసి అయితే చంపేశాడు. అది ఇప్పుడు అందరినీ కూడా కలిసి వేస్తుంది. మొత్తం కూడా అసలు కూతురు గొంతు ఎలా నులుపుతాడు, అసలు అటువంటి మనస్తత్వం దానికి ఎందుకు వచ్చిందా అని చెప్పేసి అందరు కూడా షాక్ అయిపోయాడు. అలా కూతురు గొంతు నులిమైతే చంపేశాడు. అయితే ఈ తర్వాత ఇది బయటపడింది. ఇప్పుడు అతని తండ్రిని అరెస్ట్ చేసేసారు. మరో ఇద్దరు పైన కూడా పోలీసులు అయితే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అంటే అతని తండ్రికి ఎవరైనా సహకారం అందించారా, అతను ఒక్కడే చేశారా అని ఇన్వెస్టిగేషన్ చేస్తే ఇంకో ఇద్దరు పైన అనుమానాలు అయితే రావడం జరిగింది. ఆ విధంగా కర్ణాటకలో జరిగిన ఈ పరువు హత్య అయితే అందరినీ కూడా కలిసి వేస్తుందని చెప్పుకోవాలి. సో ఈ విధంగా ప్రేమ వివాహాలు ఆ పెద్దలు ఒప్పుకోకపోవడం, అంటే కులాలు వేరువేరు కావడంతో ఇటువంటి ఘటనలు అయితే చాలా అయితే జరుగుతూ వస్తున్నాయి. సో ఇప్పుడు కర్ణాటకలో జరిగిన ఘటన కూడా ఇదే. ఈ విధంగా వేరే కులానికి చెందిన వ్యక్తుల్ని ప్రేమించడం వలన ఇటువంటి పరువు హత్యలు అయితే జరుగుతూ ఉన్నాయి. సో ఇప్పుడు శంకర్ చేసింది కూడా అదే, తన కూతురును అయితే ఈ విధంగా చంపేయడం జరిగింది. సో గొంతు అయితే చంపేశారు. అయితే దీన్ని ఆ నోట్లో విషం పోసి బలవన్మరణంగా అయితే చిత్రీకరించే ప్రయత్నం చేశారు. అంటే ఇది ఆ మర్డర్ కాదు, కేవలం సూసైడ్ అన్న ఒక ధోరణిలో దీన్ని తీసుకెళ్లే ప్రయత్నం చేశాడు. ఆ విధంగా పోలీసులు మ్యానిపులేట్ చేసే ప్రయత్నం చేశాడు. అంటే తన కూతురు విషం తాగి చనిపోయింది అన్నట్లు చిత్రీకరించే ప్రయత్నం చేశాడు. అందుకే నోట్లో విషం పోసే అంటే ఆ విధంగా చనిపోయిందని చెప్పేసి, విషం తాగి చనిపోయిందని చెప్పేసి ఆ విధంగా కట్టుగా తల్లే ప్రయత్నం అయితే చేశాడు. కాకపోతే అది వర్కౌట్ అవ్వలే. పోస్ట్ మార్టం లో కానివ్వండి, ఇన్వెస్టిగేషన్ లో తెలిసిపోయింది తన తండ్రి చంపేసి ఈ విధంగా నోట్లో విషం పోసి దీన్ని ఒక ఆ కుట్రపూరితంగానే ఇది సూసైడ్ అనే చిత్రీకరించే ప్రయత్నం చేసిన పోలీసుల దగ్గర అయితే దొరికిపోయాడు. ఇప్పుడు అతను అరెస్ట్ చేశారు. అతనితో పాటు ఇంకో ఇద్దరు పైన కూడా అనుమానాలు వ్యక్తం చేసి వాళ్ళ కోసం కూడా గాలిస్తున్నారు. ఏదేమైనా ఈ ఘటన అయితే ఇప్పుడు అక్కడ సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది. సో ఈ మధ్య పరువు హత్యలు పెరిగిపోవడం, మరి ఇప్పటికీ ఒక అంటే జనరేషన్ జనరేషన్ చేంజ్ అయిపోతుంది, టెక్నాలజీ పెరుగుతుంది. అటువంటి టైంలో కూడా ఈ పరువు హత్యలు ఏంటి అని చెప్పేసి చాలా మంది నెటిజన్స్ షాక్ అవుతున్నారు. సో అలా ఈ కర్ణాటకలో జరిగిన ఈ విషాద కథ అయితే మనం చూడొచ్చు కవిత విషయంలో.
Thank you Aditya.